మన ఇరవై తయారాల మీటింగ్ ఏ రూపంలో తీసుకోవాలి మీటింగ్ సక్సెస్ కాదు కాదు నేను ఐదు లక్షల కంటే ఇస్తే పదకొండు లక్షలు వస్తాను మీటింగ్ కూడా కావాలని అర్థమే ఉంటుంది ఇవాళ మీటింగ్ రమ్మంటే ఏ ఇప్పుడు మీటినమంటే రైతులు ఉంటొచ్చేట్టి పరిస్థితి వచ్చిందా లేదా రాష్ట్ర అంతా ఊకొచ్చి నేను ఒకటే మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా ఇది కాపాడుకునే ప్రయత్నం మనం చేయాలి ఆర్గనైజేషన్ పెంచుకునే ఏర్పాటు చేయాలి ఇరవై ఐదు సంవత్సరాలు టిఆర్ఎస్ బిఆర్ఎస్ పార్టీ స్థాపించి పదిహేను ఏళ్ళు పోరాటం చేశారు కేసీఆర్ గారు ఆ పోరాటంలో నేను కూడా తెలుగుదేశం పార్టీ తరఫున నేను కూడా ఒకటే అన్నాడు అనదు నువ్వు తెలుగుదేశంలోనే ఉండు కానీ నాకు ఒక లెటర్ కావాలని చంద్రబాబు గారితో తెలంగాణ అనుకూలంగా అని అడిగాను నేను జేఏసీ మెంబర్లు ఉన్నా రాష్ట్ర స్థాయిలో నేను చంద్రబాబు గంట నిజనన్నాడు చంద్రబాబు సపోర్ట్ గా కళ్యాణి లేవ మేము ఒక పదిహేను మంది ఎమ్మెల్యేలో మేము పార్టీకి రిజైన్ చేస్తామని బెదిరిస్తే చంద్రబాబు నాయుడు తెలంగాణ అనుగుణంగా లెటర్ ఇచ్చారు తప్ప తెలంగాణ ప్రేమకు చేయలే ఆ లెటర్ తీసుకెళ్తే కేసీఆర్ గారు ఇస్తే యాక్టిగెట్ చేయాలి ఉద్యమ సంఘంలో కేసు లేదు నేను కూడా ఇబ్బంది పడ్డా ఆ ఉద్యమాన్ని రూపకల్పన చేసి ఉద్యమం చేపట్టిన కేసీఆర్ గారు చాలా మంది అంటారు కాంగ్రెస్ పార్టీలో నేను